అప్పు, కవి వాళ్ళు ఆటోలో వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో అది చూసిన వాళ్ళ బామ్మగారు అయితే అది చూసి చాలా సంతోషించి అదిగోండి అప్పు కళ్యాణ్ వాళ్ళు వస్తున్నారు అని చెప్పేసి అయితే అందరికీ చెప్తూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రాజ్, కావ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అప్పు కళ్యాణ్ వాళ్ళు అయితే ఆటో దిగి ఇంట్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అది చూసిన వాళ్ళ బామ్మగారు అయితే మీరు అక్కడే ఆగండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో వాళ్ళ అత్తయ్య ధాన్యలక్ష్మి వైపు చూసి వెళ్ళి నీ కొడుకు కోడలు ఇదే మొదటిసారి కదా ఇంట్లో అడుగు పెట్టడం, వెళ్ళి హారతి తీసుకొని రా ధాన్యలక్ష్మి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఏంటి పబ్బుకో దేనికో వచ్చినట్లు వచ్చింది, ఏమైనా ఈ కోడలు ఇంటికి కోడలు వచ్చినట్టు వచ్చిందా, అయినా మనం పిలిచింది వరలక్ష్మి వ్రతానికి కదా, వ్రతానికి తగినట్టు రావాలి, కానీ ఏంటి ఆ అవతారం, ఒక బొట్టు పెట్టేసి లోపలికి పిలవడానికైనా సరే తనకి ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్, అప్పు వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం తను బొట్టు పెట్టించుకుంటుందో లేదో చూడండి టాయ్ బాయ్లా ఎలా ఉందో, అందుకే మేము మీరు ఇలాంటి వరలక్ష్మి వ్రతానికి వీళ్ళని పిలవకూడదు, వీళ్ళని పిలిచారు సరే అయినా సరే వరలక్ష్మి వ్రతానికి ఎలా రావాలి, నీట్గా చీర కట్టుకొని రావాలి, అలాంటిది ఈ అమ్మాయి ఎలా వచ్చిందో చూడండి అని చెప్పేసి అయితే అప్పుని అవమానిస్తూ ఉంటుంది. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friend.